Praise the Lord. స్తోత్రార్హుడు అయ్యున్నటువంటి తండ్రి, ఘనమైనటువంటి మీ పాదముల చెంత స్థిరమయ్యున్నటువంటి హృదయమును తండ్రి అనుగ్రహించమని, అస్థిరమయ్యున్నటువంటి జీవితము కాక స్థిరమయ్యున్నటువంటి జీవితమును తండ్రి ఈ శ్రేష్టమయ్యున్నటువంటి మార్గమునందు కలిగి జీవించుటకు పరిశుద్ధుడా కృపచూపమని, నీవు తండ్రి నడిచిన మాదిరి నీ వాక్యము పొందుకున్నటువంటి, నీ ఆత్మను పొందుకున్నటువంటి, నీ సత్య మార్గమును తండ్రి తెలుసుకున్నటువంటి నీ ప్రజలు స్థిరమయ్యున్నటువంటి హృదయము చేత ఈ శ్రేష్టమయ్యున్నటువంటి నీ మార్గమును తండ్రి గైకొనున్నట్లు పరలోకము నుంచి పరిశుద్ధమైన మీ ఆత్మను కొలత లేకుండా సమృద్ధిగా నీ ప్రజల మీద కుమ్మరింపచేసి ఈ ఉదయకాలం నందు తండ్రి నీ కృపగలిగిన ఆత్మ చేత నీ బిడ్డలను దర్శించి వారిని లేవనెత్తమని, వారిని బలపరచమని, వారి ప్రాణాత్మ దేహమును తండ్రి మీ పరిశుద్ధ ఆత్మ చేత సమృద్ధిగా నింపి కృపగలిగినటువంటి మీ పరిపూర్ణ నామంలో నిలువబెట్టి మీకు మహిమను తెచ్చుకొనమని ఈ ఉదయకాల మనవులను మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నమ్మకమయ్యున్నటువంటి సత్య సాక్షి నామమున ఈ మనవులను మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని ఎడబాయని పరలోకపు సత్యవంతుడయ్యున్నటువంటి వాని యొక్క సహకారము ఆయన మార్గమందున్నటువంటి ఆయన స్వాస్థ్యమునకు నిరంతరము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.